Atlathadde నోము గురించి అందరికీ తెలిసిందే అయినప్పటికీ ప్రతి సంవత్సరము నా పతి వాయనాలు తీర్చడానికి మా మమ్మీ మా అమ్మమ్మ గారికి కాల్ చేసి ప్రాసెస్ని మళ్ళీ రీకాల్ చేసుకుంటూ ఉంటారు. ఆ ప్రాసెస్ని మీకు కూడా ఈసారి నేను చెప్పాలనుకుంటున్నాను.
ఈ ఆచారాలన్నీ ఫాలో చేయడము, గుర్తుంచుకోవడము ఇలాంటి వాటిల్లో మా అమ్మమ్మ స్పెషలిస్ట్ అండి. ఆమెకి అన్నీ గుర్తుంటాయి. పెళ్ళి అయిందంటే పెళ్ళి పెట్టె సర్దడం కానించి పెళ్ళి అయ్యే వరకు ఏమేం ఫార్మాలిటీస్ ఉంటాయి ముందుగానే సర్దుకుని పెట్టుకునేలాగా మా అమ్మమ్మ చేస్తూ ఉంటారండి. మా చిన్నప్పటి నుంచి కూడా అంతే. ఓకే, పతి వాయినాల విషయానికి వస్తే అట్ల తద్ది ముందు రోజు గోరింటాకు పెట్టుకుంటామండి. గోరింటాకు పెట్టుకుని ఎర్లీ మార్నింగ్ అయితే లేస్తాము. ఎర్లీ మార్నింగ్ లేచేసి సూర్యోదయానికంటే ముందు మనం ఫుడ్ అనేది కంప్లీట్ చేసేయాలండి. ఫుడ్లోకి మెయిన్గా కొత్తగా పెళ్ళైన వాళ్ళకైతే చాలా రకాల ఫార్మాలిటీస్ ఉంటాయి, చాలా రకాల వంటలు, ఎవరి ఇష్టం బట్టి వాళ్ళు. మెయిన్గా అయితే పులుసు పెడతారండి, అన్ని రకాలు వేసి గుమ్మడికాయ పులుసు పెడతారు. ఒక 11 or 21 types వేసుకోవచ్చు, మన ఇష్టం, అది కంపల్సరీ. తర్వాత గోంగూర పచ్చడి, ముద్దపప్పు, ఈ మూడు మెయిన్గా పెడతారండి కొత్తగా పెళ్ళైన వాళ్ళు. తర్వాత ఎవరికి మించిన స్తోమతను బట్టి వాళ్ళు వాళ్ళ వెరైటీస్ని పెంచుకుంటూ ఉంటారు. సో ఇది నా పతి వాయినాలు కాబట్టి సింపుల్గా చేసుకుంటున్నాము. లేదు ఇంట్లో ఉంటే మినిమల్గా కూడా చేసుకోవచ్చు. గోంగూర పచ్చడి ఒకటి ఉన్న మ్యాండేటరీ సరిపోతుంది. పెళ్ళైన కొత్త సంవత్సరం న్యూలీ మ్యారీడ్ అయితే వాళ్ళకి ప్రాసెస్ ఉంటుందని చెప్పాను కదండి. పేరెంటకాలని ఒక ఐదుగురిని ముందే సెలెక్ట్ చేసుకుంటారు. ఆ ఐదుగురికి గోరింటాకు పంపుతారు. అండ్ పేరెంటకానికి కావాల్సిన వస్తువును కూడా ముందు రోజే పంపుతారండి. వాళ్ళకి వెళ్ళి బొట్టు పెట్టి పేరెంట్గా ఉండాలి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. వాళ్ళు ఉదయమే వచ్చేస్తారనమాట తలంటు పోసేసుకుని. ఇంకా మనం ఫుడ్తో పాటు చాయ్ కూడా ఇచ్చేస్తారు సూర్యోదయం లోపు, అది కూడా తాగేసి ఇంకా ఆ రోజంతా కూడా ఫాస్టింగ్ ఉండాలి. ఓకే, మనం ఇప్పుడైతే పత్తి వాయినాల విషయానికి వస్తున్నాము. మాది West-Godavari జిల్లా అండి. సో మాకు సైడ్ అయితే ఉండ్రాల తద్ది వాయినాలు, అట్ల తద్ది వాయినాలు ఒకే రోజు అయితే తీరుస్తారు. ఇప్పుడు నేను మీకు ఉండ్రాల తద్దికి అట్ల తద్దికి గుమ్మడాకుల్లో వేసి మూడేసి వాయినాలు చొప్పున ఇస్తారండి. మొత్తం 6 వాయినాలు. 6 వాయినాలకి కూడాను మనకి రెండేసి గుమ్మడాకులు కావాలి. మొత్తం 12 గుమ్మడాకులు కింద వేస్తామన్నమాట. 6 వాయినాల కింద సర్దుతాము. కింద రెండేసి గుమ్మడాకులు చొప్పున 6 పెడతామండి. పెట్టేసి ఫస్ట్ మనం ఉండ్రాల తద్దికైతే సర్దుకోవాలి. ఉండ్రాల తద్ది కోసము 5 కుడుములు చేయాలండి. 5 కుడుములు ఒక్కొక్క జ్యోతి పెట్టాలి. మీకు జ్యోతి కూడా నేను ఎలా చేయాలో చూపిస్తాను. అందులో మనం దీపం జ్యోతి వెలిగిస్తామన్నమాట. సో జ్యోతి వెలిగించడానికి ఒక జ్యోతి 5 కుడుములు చేస్తూ ఉంటాము. అవి ఉండ్రాల తద్దికి. అండ్ అలాగే ఇప్పుడు మా అమ్మమ్మ గారు ఒత్తుకున్నారు కదండి ఇడ్లీలాగా, ఇవి చూడడానికి అట్లులా కూడా ఉంటాయి. ఇలాంటివి అట్ల తద్దికి గాను 11 11 చొప్పున మొత్తం 33 అయితే చేసుకోవాలండి. వాయనంలో 11 11 పెడతాము.
అండ్ అలాగే వీటితో పాటు మనం ఒక తోరణము, ఒక బొందు కూడా అయితే వేయాలన్నమాట. ఉండ్రాల తద్దివి ఉండ్రాల తద్దికి, అట్ల తద్దికి అట్ల తద్దికి. నేను చెప్పింది మీకు అర్థమవుతుంది కదండి. ఉండ్రాల తద్ది వాయినాలు 3 ఉంటాయి కదండి. అందులో 5 కుడుములు ఉంటాయి కదా ఉండ్రాళ్ళు. సో అందులో 5 పేటల బొందు, 5 పేటలతో అదే 5 ముళ్ళేసిన తోరణము అయితే పెట్టాలండి. అలాగే atlathadde వాటిలో 11 పేటల బొందు, 11 ముళ్ళేసినవి తోరణము అయితే పెడతాము. అందులో మనం పూలు యాడ్ చేసుకోవాలండి. 11 రకాల పూలు లేకపోతే ఉత్తి ముడులు కూడా వేసుకుంటారు కొన్ని కొన్ని, అట్లా అలా వేసుకుని మేనేజ్ చేసుకుని పెట్టుకోవచ్చు. మీకు ఈ ప్రాసెస్ అర్థమవుతుంది కదండి. ఇట్లా మనం రెడీ చేసుకోవాలన్నమాట. ఇవన్నీ దేనికంటేను సాయంత్రం మనం పూజ చేసుకుంటాం కదా, మన పూజ అయిపోయాక ఇవ్వడం కోసం వాయినాలు. అండ్ అలాగే నెక్స్ట్ అయితే మనం చిలపలు అంటారండి, దారాలు. మ్యాక్సిమం చిలపలతో చేస్తారు. ఇప్పుడు చిలపలు అనేవి చాలా చిక్కులు పడతాయి కదండి. సో బొందు తోరణాలు చేసుకోవడానికి మామూలు దారాన్ని కూడా యూస్ చేస్తున్నారు. నేను ఆ బొందు తోరణాల విషయాన్ని కూడా మీకు చెప్తాను. మనం ఇట్లా ఇవన్నీ కుడుములు చేసుకుంటాం కదండి, ఇవన్నీ ఆవిరిలో ఉడకాలి. మా అమ్మమ్మ గారు అయితే కొన్ని ఎక్స్ట్రానే అయితే తయారు చేశారు. ఎందుకంటే ఏదైనా బ్రేక్ అయిందనుకోండి మనకి సబ్స్టిట్యూట్గా మరొకటి యూస్ చేసుకోవచ్చు అని చెప్పేసి మా అమ్మమ్మ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. తన వాయిస్ స్లోగా ఉండడం వల్ల నేను వాయిస్ ఓవర్ ఇవ్వడం అయితే జరిగింది. అండ్ అలాగే మనం చిలపలతో కానీ దారంతో కానీ చేయాల్సిన ఫస్ట్ పని ఏంటంటే 11 పేటలవి 11 బొందులు అయితే తయారు చేసుకోవాలండి. అలాగే 11 పేటలతో తోరణాలు కూడా చేసుకోవాలి. ఈ 11 పేటల బొందులు, 11 పేటల తోరణాలు కూడా atlathadde వాయనంలోకి మనం అట్ల తద్దికి ఇస్తాం కదండి పళ్ళు, వాటిలోకి అనమాట. అండ్ అలాగే 5 పేటలవి 5 బొందులు, 5 తోరణాలు తయారు చేసుకోవాలి. అవి ఉండ్రాల తద్ది వాయనం కింద ఇస్తాం మనం. ఇప్పుడు చెప్పిన బొందులు తోరణాలు అనేవి మనం అరటిపళ్ళు ఇస్తాం కదా, అరటిపళ్ళుతో పాటు ఇచ్చేవి పసుపుండల్లో. అండ్ అలాగే గుమ్మడాకుల్లో పెట్టే బొందులు తోరణాలు అయితే 3 11 పేటలు ఉన్నవి 3 చొప్పున 3 బొందులు 3 తోరణాలు. అలాగే 5 పేటలు ఉన్నవి 3 చొప్పున 3 బొందులు 3 తోరణాలు. అండ్ అలాగే మనకి గోమాతకి చెరువు దగ్గర గౌరీమాతకి కూడా మనం 3 బొందులు 3 తోరణాలు అయితే చేసుకోవాలండి. ఇలా కంప్లీట్ చేసుకోవాలి. ఈరోజు మా ఊర్లో అయితే రోల్డ్ గోల్డ్ అమ్మే ఆంటీ వచ్చారు. ఆవిడైతే చాలా కాస్ట్ ఎక్కువ చెప్తుంది, కానీ బార్గెయిన్ చేస్తే చాలా తక్కువ కాస్ట్కి వస్తుందండి. బ్లాక్ బీడ్స్ అవి కూడాను ఒక 250 అట్లా చెప్తుంది. అడిగితే 100కి కూడా ఇవ్వచ్చు నాకు తెలిసి. నేనైతే ఇదే ఫస్ట్ టైం ఇలా ఇంటికి వచ్చి అమ్మడం అయితే చూడటము చాలా బాగా అనిపించింది నాకైతేను. మీకు బొందుల ప్రాసెస్ చెప్పాను కదండి. ఇది మనకి అట్ల తద్ది కంటే ముందు రోజే ఎవరైనా పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి చిలపలతో యోగులు అనేవి వేయించుకుంటారు. అప్పుడైతే అట్ల తద్ది రోజు కొంచెం ఫ్రీగా ఉంటాం. కానీ మాకు అదే రోజు కావడంతో కొంచెం బిజీ అయిపోయింది. చిలపలు అనేవి అస్తమానం చిక్కులు పడిపోతూ ఉంటాయండి. సో చాలామంది ఈ మధ్యకాలంలో దారాన్నే ప్రిఫర్ చేస్తున్నారు. చిలపలు అయితే చాలా సన్నగా బాగుంటాయి దారము, బొందు చేసుకున్నా కూడాను. అదే దారం అయితే కొంచెం తెలుస్తుంది. ఈ మధ్యన అందరూ దారమే కదా యూజ్ చేసేస్తున్నారు. But okay.
ఇలా బొందులు తోరణాలు రెడీ చేసేసుకొని మధ్యాహ్నము ఒక 12 ఆ తర్వాత మళ్ళీ స్నానం చేయాలండి. హెడ్ బాత్ చేసేసి మా ఆచారం ప్రకారం అయితే పెళ్లి పట్టు చీర అయితే కట్టుకుంటాము. లేదు అంటే ఈ రోజుల్లో ఎవరు కట్టుకోవట్లేదు. మనకి నచ్చిన ఏదో ఒక సింపుల్ శారీ అయితే కట్టుకోవాలి. చూసారా, చిలపలు చేయడం చాలా ఈజీ, కష్టం అండి, చాలా చిక్కలు పడుతూ ఉంటాయి. మనకి 2 పళ్ళు, 2 తమలపాకులు, చిల్లర కాయిన్ పెట్టేసి పసుపుండలు చేసుకోవాలండి. పసుపుండల్లో బొందు పెడతాము. పెద్ద పెద్ద 11 పెట్టెలది అయితేనో అట్ల తద్దికిను, 5 పెట్టెలది అయితేనో ఉండ్రాల తద్దికి, ఇవి 5 అవి 11, మొత్తం 16 వాయనాలు అయితే మనం ఇస్తాము ఆ రోజు.
ఇలా మనం స్నానం చేసేసాక ఈ 16 వాయనాలు కంప్లీట్ చేసేయాలండి. ఇలా 16 వాయనాలు కంప్లీట్ అయిపోయాక మనం ఫస్ట్ ఉండ్రాల తద్ది వాయనాలు ఇస్తాం కదా, ఉండ్రాల తద్ది వాయనాలు ఫస్ట్ తల్లితో స్టార్ట్ చేసి తల్లికి ఇచ్చేసి ఆమెకి మళ్ళీ అట్ల తద్ది వాయనం ఇవ్వచ్చు. ఇచ్చిన ఐదుగురికి మళ్ళీ ఇవ్వచ్చు అనమాట. మొత్తం 16 వాయనాలు అయితే కంప్లీట్ చేయాలి. తర్వాత పాలలో గౌరమ్మ, నీళ్ళలో గౌరమ్మ ఉంటారు, వాటిని కలపాలన్నమాట. గౌరీమాతకు కూడా ఒక బొందు తోరణము, గోమాతకు కూడా ఒక తోరణం అయితే మనం ముందుగానే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. పూజ చేసే వాళ్ళకు కూడా ఒక తోరణం ఉండాలి. ఇవి మూడు ముఖ్యమన్నమాట. మనము పాలలో గౌరమ్మ, నీళ్ళలో గౌరమ్మ కలపడానికి అన్నీ తీసుకెళ్ళాలి పూజకు కావాల్సింది. అలాగే కొబ్బరికాయ కూడా తీసుకెళ్ళి కొట్టాలి అమ్మవారికి. అక్కడ పూజ చేసేసాక గోమాతకు కూడా పూజ చేసి తోక తోరణం కొడతాము. అక్కడి నుంచి ఆవు పంచకం తెచ్చుకుంటాము. తర్వాత ఇంట్లో పూజ చేసుకుని ఇంట్లో దీపాలు పెట్టేసుకోవాలి. ఫస్ట్ దీపాలు అవి పెట్టేసుకున్నాక మనము ఇవన్నీ ఉన్నాయి కదండి, మొత్తం నావి 6, ఇందులో మా సిస్టర్ కూడా ఉన్నారు, తను ఒక 6, మొత్తం 12 వాయనాలండి ఇవి. నా 6 నేను ఇట్లా ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని చెప్పేసి ఇవన్నీ కూడా ఆరుగురికి ఇచ్చేయాలి. లేదు అంటే మనం అవి లేపేసి కదిపి పక్కన పెట్టామంటే తర్వాత మనం నీరసంగా ఉంటాం కదా, రోజంతా ఉపవాసం ఉంటాం కదా, మన మమ్మీ వాళ్ళు కూడా ఇచ్చేస్తారు ఇవి. అలా ఇంటికి వచ్చి తీసుకువెళ్తారండి. ఇవి ఇచ్చేసామా అనుకోండి, మనకున్న పెద్ద ప్రాసెస్ అయిపోతుంది. దీని తర్వాత మనమైతే చుక్కను చూసి తినొచ్చు అనమాట. బయట కూడా చంద్రుడి దగ్గర ఒక కొంచెం పూజ చేస్తాము. ఆ పూజ చేసేసాక చుక్కను చూసేసి తర్వాత మళ్ళీ మనం వాటర్ తాగి ఇంకా టిఫిన్ అయితే చేస్తాము ఆ రోజు అల్పాహారం. మార్నింగే తినేయడం వల్ల పెద్దగా ఆకలి అనిపించదు. ఈవినింగ్ అయ్యేటప్పటికి కొంచెం నీరసం అయితే ఫామ్ అయిపోతుంది మనకి తెలియకుండా. ఇలా ఈ పతివానాలు తీసేటప్పుడు ప్రెగ్నెంట్ కానీ ఉండుంటే మా సైడ్ అయితే అరటిపళ్ళు కాకుండా పట్టిక బెల్లం అయితే పెడతారండి. వాయినం ఇచ్చేటప్పుడు మనం తమలపాకులు, కాయిను, ఒక్క పెట్టినప్పుడు వాటితో పాటు ఒక పటిక బెల్లం ముక్కిస్తారు. అరటిపళ్ళు అనేవి ఇవ్వరు మా సైడ్ అయితేను. కొత్తగా పెళ్ళైతే ఈ ప్రాసెస్ అనేది చాలా పెద్దగా ఉంటుంది, మంచం మీద చేస్తారు. ఆ ప్రాసెస్ కూడా నేను మీకు తర్వాత వీడియోస్లో నేను చెప్పడం అయితే జరుగుతుంది.
మా Atlathadde ప్రాసెస్ కంప్లీట్ అయింది.
ఇలా అయితే.
Thank you for watching.